హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. మా ఊర్లో ఏకైక పెద్ద విగ్రహం, లాస్ట్ విగ్రహం అనమాట ఇదే. ఇంకా ఇంతవరకు నిమజ్జనం అయితే చేయలేదు, ఎప్పుడు చేస్తారో కూడా నాకైతే తెలియదు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ముఖ్యంగా అన్నప్రసాదాలు స్వీకరించడానికి భక్తులందరూ వచ్చారనమాట. అన్నదాన మహాకార్యక్రమం చేస్తున్నారు. సో ఎక్కడెక్కడి నుంచి అంటే మా ఊరు వాళ్ళే అందరూ, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడాను అక్కడికి వచ్చారనమాట అన్నప్రసాదాలు స్వీకరించడానికి. వీళ్ళిద్దరు మా పిల్లలు, ఓ పక్కన కూర్చోబెట్టి పెడుతున్న ఆ జనంలో ఎందుకులే అని. ఇది నేనే. అయితే ప్రముఖులు ఎవరో వస్తున్నారనమాట. ఇంకా అయ్యో, ఏమంటారండి వాటిని, మేళతాళాలు, వాటితోటి వాళ్ళని తీసుకొని వస్తున్నారు. ఇంకా వాళ్ళ చుట్టూ సహజం కదా, కుర్ర వాళ్ళందరూ చేరిపోయారనమాట. సో ఆయనే బ్లూ షర్ట్ అనమాట. సో ఇంకా ఆయన చూడటానికి, పలకరించడానికి అందరూ లెగిచి వెళ్తున్నారు. నేనైతే ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఇదండి మా ఊర్లో అన్నదాన కార్యక్రమం అయితే. ఇది ఎలా ఉంది మధ్యలో ఒక లైక్ అయితే చేయండి విఘ్నేశ్వర స్వామి కోసం. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రోడ్డు నుంచి మొత్తం లైటింగ్ పెట్టారనమాట. మా పిల్లలు ఏదో సరదాగా చూస్తారని తీసబోయాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.